ఇంకా తనూజ ఒకళ్ళు వచ్చి ఎందుకంత ఆయిల్ అంటారు, ఇంకొకళ్ళు రెసిపీ చెప్పమంటారు, ఇంకొకళ్ళు రైస్ అంటారు. నాకు చిరాకు వస్తుంది కదా, అందుకే నేను ముందే చెప్తున్నా, అందరికీ ఫుడ్ ప్రాబ్లం అయినా టేస్ట్ బాగోకపోయినా మీ డెసిషన్ తీసుకుంటున్నాను, టీం అందరినీ పిలిచి అని అన్నారు తనుజ. ఇక్కడ తనుజ గారు చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకున్నారు. శ్రీజ మళ్ళీ మధ్యలో కల్పించుకోపోతే let me complete అన్నారు. ఇలా ఎవరు కలగ చేసుకోవాలని చూసినా let me complete my point అని చాలా స్ట్రాంగ్గానే మాట్లాడారు. శ్రీజ నాతో మాట్లాడండి అంటే నేను మీతోనే మాట్లాడుతున్నా అన్నారు. మరి మధ్యలో టీం కలగ చేసుకున్నప్పుడు అటువైపు మాట్లాడతారు కదా, అటువైపు చూస్తారు కదా. తర్వాత మేము పొటాటో ఫ్రై అడిగాము, మీరు చేయలేదని కూడా అన్నారు. కూరని అసలు చెడగొట్టింది ఎవరు? ఇక్కడ మధ్యలో ఈవిడేం చేసింది, తనుజ ఏం చేసింది? మీకు ఏది కావాలంటే అది చెయ్యాలి అన్నప్పుడు మధ్యలో సింపతి డైలాగ్స్ కొట్టకండి అని అన్నారు. అంటే శ్రీజ మేమేమన్నాం అని అన్నారు. ఇంకా తనుజ గారు ఫుడ్ బాగుంది అంటున్నారు, బాగా చేశానంటున్నారు. మరి మధ్యలో ఈ కంప్లైంట్స్ ఏంటి అంటే మాకు నచ్చింది చేయలేదంటుంది శ్రీజ. మళ్ళీ ఆ పొటాటో ఫ్రై గురించే. నామినేషన్స్ ముందు తనుజ గారు ఒక చోట చెప్పారు, Too many members spoil the broth అని ఒకటి ఉంది, దాన్ని ఆ లైన్ చెప్పారు. మళ్ళీ హరీష్ లేసాడు, తనుజ మీరు మధ్యలో మాట్లాడొద్దని గట్టిగానే చెప్పారు. అయినా కూడా హరీష్ ఏమనుకుంటున్నారు మీరు, అసలు ఎవరనుకుంటున్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారేంటి, మీ దయాదాక్షిణ్యాల మీద మేము బతుకుతున్నామా అని అన్నాడు. అసలు ఈ డైలాగ్కి ఇప్పుడు జరుగుతున్న దానికి సంబంధం ఉందా? అలా మధ్యలో ఒక కామెంట్ ఎలా వదిలేస్తారు? మీరు అరవకండి అని తను గట్టిగానే చెప్తున్నారు. అయితే ఒక్క పూట ముద్ద పెట్టడానికి ఇంత చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. అంటే అసలు ఇక్కడ రచ్చ చేసింది ఎవరు బ్రో? నిన్న నైట్ కూడా నేను ఫుడ్ తినలేదు, మీరు తిన్నారు అని అడుగుతున్నాడు. అయితే మీరు ఫుడ్ తినకపోతే తనేం చేయాలి బ్రో? నెగిటివ్ చేయడానికి చాలా ప్రయత్నించారు. మీకు లైవ్ చూస్తే అర్థమవుతుంది. మళ్ళీ పొటాటో ఫ్రై గురించి డిస్కషన్, మళ్ళీ మనీష్ మీరు మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి మేము ఆల్టర్ చేసుకున్నాము. మీరు అప్పుడు అతని ఫేస్ చూడండి అసలు ఎంత దారుణంగా పెట్టాడంటే. అయితే అసలు వీళ్ళు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వినలేదా? వీళ్ళు ఎక్కడో కూర్చుని మళ్ళీ నెక్స్ట్ ఎవరిని నామినేట్ చేయాలని పాయింట్స్ డిస్కస్ చేసుకుంటూ ఉండుంటారు. అందుకే వీళ్ళకి వినబడి ఉండదు. మేం విన్నామని తనుజ అంటే ఆయిల్లో పొటాటోస్ వేసింది ఎవరు అని అడుగుతాడు. తనుజ నేను వేసా అంటే మరి మా మీద నెట్టేస్తారేంటి అని అడిగితే అప్పుడు ప్రియా నేను వేసాను హాఫ్ అని చెప్పింది. సరే పాపం, సరే వేసాం అందుకే కర్రీ అయ్యింది, అదే మీరు వేసి ఉంటే ఇది స్ట్రాంగ్ పాయింట్ అయ్యేది కదా అని అంటుంది శ్రీజ. మరి ఎందుకు అసలు ఈ పాయింట్ తేడం ఎందుకు, ఈ పాయింట్ చెప్పడం ఎందుకు? అసలు ఇదంతా ఒక తలనొప్పి నామినేషన్స్. వాళ్ళు సరైన పాయింట్తో వేయకుండా ఏదో వేయాలన్నట్టు వేసినట్టు ఉంది నాకైతే ఈ పాయింట్.